ఆంధ్రప్రభలో మెయిన్ పేజీలో మిరపను పీల్చేస్తున్న నల్లి పురుగు అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. చాలా పెద్ద ఆర్టికల్. ఆంధ్రప్రభ కూడా అంటే ఇప్పుడు పెద్ద సర్క్యులేషన్ లేకపోవచ్చు, కానీ అది కూడా గణనీయమైన పత్రికే. కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో వ్యాప్తి, ఉమ్మడి కర్నూలు జిల్లాలో అధికం, పల్నాడు ప్రాంతంలోనూ నల్లి బెడద, కాపు దశలో వ్యాప్తి, ఆందోళనలో రైతాంగం. అమరావతి ఆంధ్రప్రభ. మిరప పంటను నల్లి పురుగు నమిలేస్తోంది. అకాల వర్షాలతో పంట దెబ్బతిని ఆశించిన మేర దిగుబడి రాక దిగాలు పడుతున్న రైతాంగానికి నల్లి పురుగు గోరు చుట్టుపై రోకటి పోట్లా మారింది. కర్ణాటకలో పండు మిరపపై ఎక్కువగా ఆశించిన నల్లి పురుగు సమీపంలోనే రాయలసీమ ప్రాంతాల్లో కాపుకొచ్చిన పంటపై ప్రభావం చూపుతోంది. ఎర్రనల్లికి కొమ్మడి ఎండు తెగులు తోడవడంతో రైతులు వాటి నివారణకు మోతాదుకు మించిన పురుగులు, తెగుళ్ల మందులు వాడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఎకరా కొన్ని ప్రాంతాల్లో వారానికి మూడు సార్లు కూడా పిచికారీలు చేస్తున్నారు. ఇది పంటపై మరింత దుష్ప్రభావం చూపిస్తుందని అధికారులు చెబుతున్నారు. కాపు దశలో ఉన్న పంటకు నల్లి పురుగు సోకటంతో వాటి నివారణకు తీసుకుంటున్న చర్యల వల్ల సాగు పెట్టుబడి మరింత పెరుగుతుందని రైతులు చెబుతున్నారు. ఇప్పటికే ఎకరాకు రెండు నుంచి రెండున్నర లక్షల వరకు పెట్టుబడి పెట్టగా నల్లి పురుగు నివారణకు మరో పది నుంచి ఇరవై వేల వరకు అదనపు వ్యయమవుతుందని అంటున్నారు. మిర్చిని అధికంగా పండించే గుంటూరు జిల్లా తర్వాత రాయలసీమలో ప్రత్యేకించి ఉమ్మడి కర్నూలు జిల్లాలో నల్లి పురుగు వ్యాప్తి అధికంగా ఉంది. అది క్రమేపీ పల్నాడు జిల్లాలో పంటకు వ్యాప్తి చెందుతుందని రైతులు అంటున్నారు. ఈ దశలో నల్లి పురుగు నివారణకు వ్యవసాయ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. నల్లి పురుగు లక్షణాలు: పురుగు సోకినట్టు గుర్తించిన వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టడం ఎంతో అవసరమని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మిరప పంటలో ఆకులు వంగడం, ముడతలు పడడం, పెళుసుగా మారటం, ఆకులు దిగువ భాగాన పొక్కులు ఏర్పడటం, చిగుర్లు వాడిపోవడం, మొగ్గలు రాలిపోవడం తదితర లక్షణాలు కనిపిస్తే నల్లి పురుగు సోకినట్టు గుర్తించి తక్షణం సస్యరక్షణ చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రసాయనాల వినియోగాన్ని బాగా తగ్గించాలి. వేపగింజల సారం, వేప నూనె పది రోజుల వ్యవధిలో పిచికారీ చేయడం. ముందస్తు జాగ్రత్తలు: రెండు మూడు వరుసల్లో జొన్న, మొక్కజొన్న, సజ్జ, పశుగ్రాసం వంటి గడ్డి విత్తనాలను మిరప నాటడానికి మూడు నుంచి నాలుగు వారాల ముందు పంట చుట్టూ నాటాలి. అవసరమైన మోతాదులో పొటాష్ ఎరువును వాడుతూనే అధిక మోతాదులో నత్రజని ఎరువుల వినియోగాన్ని నివారించాలి. ఎకరాకు ఐదు వందల కేజీల వర్మీ కంపోస్టు, రెండు వందల కేజీల వేప చెక్క వేయాలి. కేజీ విత్తనంలో ఇమిడాక్లోప్రిడ్ ఎనిమిది గ్రాములను కలిపి విత్తన శుద్ధి చేయాలి. పొలంలో మొక్కలు నాటాక పదిహేను రోజులకు ఒకసారి ఫిప్రోనిల్ టెన్ ఏ గుళికలను వేయాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.